నోట్ల రద్దుకు ముందు వరకు హీరోలు హీరోయిన్ల సినిమాల అప్డేట్స్ వారి అఫైర్ల మీద మాత్రమే వార్తలు నడిచేవి. అవే బ్రేకింగ్ న్యూస్ గా వినిపించేవి. కానీ modi తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయం తర్వాత దేశంలోని ఏ చిత్ర పరిశ్రమలోని హీరో హీరోయిన్ల వార్తలు చూసినా అంతా బ్లాక్ అండ్ వైట్ మనీ గురించే. ఎవరి దగ్గర ఎంత ఉంది, ఆ black money వైట్ గా ఎలా మార్చుకుంటున్నారు, ఇదే న్యూస్. ఈ లిస్టులోకి తాజాగా mega family కూడా చేరిపోయింది. chiranjeevi, చ‌ర‌ణ్ పై అనేక రూమర్లు వినిపిస్తున్నాయి. నోట్ల రద్దు నిర్ణయానికి కొద్దిగా ముందు లేదా ఆ తర్వాత 1-2 రోజుల్లో ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి మ్యూచువల్ ఫండ్స్ లో దాదాపు 500 కోట్ల రూపాయలను ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనేది దాని సారాంశం. ఇదంతా black money అని చెప్పుకుంటున్నారు సినీ జనాలు. బిల్డింగ్లు, స్థలాలు, పొలాల రూపంలో ఉన్న రియల్ ఎస్టేట్ మనీని ఇలా వైట్ గా మారి సేవ్ చేసుకుంటున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇందులో కొంత కోడలైన ఉపాసన వాటా కూడా ఉందని చెప్తున్నారు. ఇక మరికొందరు మాత్రం అదంతా అబద్ధమని, ఒక్కసారిగా అంత పెద్ద మొత్తాన్ని వైట్ మనీగా చూపించాలంటే కష్టమని, అదంతా మాటీవీని అమ్మగా తమ వాటాలో వచ్చిన మనీ అని మెగా అభిమానులు అంటున్నారు. ఇదిలా ఉంటే చిరంజీవి ఇంట్లో నల్లకుండను వైట్ గా మార్చారనేది శుద్ధ అబద్ధమని వాదిస్తున్నారు. ఇందులో ఏది నిజమో కానీ చిరంజీవి ఇంట్లో నల్లకుండ అనే మాట మాత్రం అటు సోషల్ మీడియాలో మెగా యాంటీ ఫ్యాన్స్ లో చక్కర్లు కొడుతోంది.